రాజ్యాంగ పదవిని ప్రభావితం చేయడం కాంగ్రెస్ పార్టీకే చెల్లింది. జగదీశ్వర్ రెడ్డిని సస్పెండ్ చేయడం అనైతిక చర్య. సస్పెన్షన్కు నిరసనగా ప్రభుత్వ ఒంటికాలు దిష్టిబొమ్మ దగ్ధం. ప్రజాస్వామ్యంలో ప్రజల తరపున ప్రశ్నిస్తున్న బీఆర్ఎస్ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డిని ఏకపక్షంగా సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యములో అంబేద్కర్ చౌరస్తాలో ప్రభుత్వ ఒంటికాలు దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, పి రమేష్ గౌడ్, నందిమల్ల అశోక్ మాట్లాడుతూ పంటలు ఎండిపోతున్నాయి, పాలన పక్కదారి పడుతుంది, సమయం ఇవ్వాలని కోరితే సస్పెండ్ చేయడాన్ని నిరసించారు. ప్రజలకిచ్చిన వాగ్దానాలు రైతు భరోసా, రైతు బీమా, రైతు రుణ మాఫీ, మహిళకు రెండు వేల ఐదు వందలు నిరుద్యోగ భృతి, కేసీఆర్ కిట్టు, కళ్యాణ లక్ష్మి, తోలం బంగారం తదితర అంశాలపై అసెంబ్లీలో ప్రశ్నిస్తే తట్టుకోలేక అన్ పార్లమెంటరీ వార్డ్స్ మాట్లాడారని, దళిత స్పీకర్ని అవమానపరిచారని ఆరోపిస్తూ అసెంబ్లీ వాయిదా వేసి కుట్ర పూర్తిగా సస్పెండ్ చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. వెంటనే బేషరతుగా సస్పెండ్ ఎత్తివేయాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. రేవంత్ రెడ్డి నిర్లక్ష్య వైఖరి. ప్రతిపక్షాలపై రేవంత్ రెడ్డి నిర్లక్ష్య వైఖరి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. నాయకత్వం, సింగిరెడ్డి నాయకత్వం, సింగిరెడ్డి నాయకత్వం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. కాంగ్రెస్ పాలన. జగదీష్ రెడ్డి గారి ఎమ్మెల్యే సస్పెన్షన్ వెంటనే, అక్రమ సస్పెన్షన్ వెంటనే, అక్రమ సస్పెన్షన్ వెంటనే. ప్రతిపక్షాల పట్ల రేవంత్ రెడ్డి నిర్లక్ష్య వైఖరి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. వద్దురా నాయనా, వద్దురా నాయనా. జై తెలంగాణ, జై కేసీఆర్.
కొద్దిగా ఇక్కడ జరుగు, అందరూ మంచిగా నిలబడదాం.
ఈరోజు ఈరోజు ప్రజాపాలన పక్కదారి పట్టిందని అసెంబ్లీలో ఇవాళ B R S party legislative leader Jagadish Reddy గారు ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలను నిరసిస్తూ, ఒక పక్క పంటలు ఎండిపోతున్నాయి, రుణమాఫీ జరగలేదు, రైతు భరోసా జరగలేదు, అదేవిధంగా ప్రతి ఒక్క కౌలు రైతులకు రుణమాఫీ రాలేదు, అదేవిధంగా రైతు భరోసా అందలేదు, మహిళలకు కావాల్సిన రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వలేదు, అదేవిధంగా కళ్యాణ లక్ష్మికి సంబంధించి తులం బంగారం ఇవ్వలేదని ప్రశ్నిస్తున్న సమయంలో తట్టుకోలేని పరిస్థితిలో అందరూ మూకుమ్మడిగా జగదీశ్వర్ రెడ్డి గారి మీద దాడి చేయగా స్పీకరు ఎటువంటి మాటలు మాట్లాడకుండా నిమ్మకుండిపోవడం వల్ల ఆ రోజు జగదీశ్వర్ రెడ్డి గారు, స్వామి మీరు మాకందరికి కూడా పెద్ద దిక్కు, మీరు ఖచ్చితంగా మాకు సమయం ఇవ్వాలని కోరితే దాన్ని వక్రీకరించి ఇవాళ జగదీశ్వర్ రెడ్డి గారిని అక్రమంగా అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేయడాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జగదీశ్వర్ రెడ్డిపై ఉన్నటువంటి సస్పెన్షన్ బేషరతుగా ఎత్తివేయాలని దిష్టిబొమ్మలు కాల్చడం జరిగింది. వెంటనే సస్పెన్షన్ ఎత్తివేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఓకే.
రాష్ట్ర ప్రభుత్వం మరి ఈరోజు అసెంబ్లీ కార్యక్రమాలు జరుగుతుంటే మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి గెలిచిన ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారు కూడా మరి తన ప్రజల పక్షాన ప్రభుత్వానికి తన నివేదనను వ్యక్తపరచడానికి అందరికి కూడా హక్కు ఉన్నది. ఇవాళ మరి పెద్దలు మాజీ మంత్రివర్యులు ప్రస్తుత ఎమ్మెల్యే గుంటకండ్ల జ జగదీశ్వర్ రెడ్డి గారు నిన్న అసెంబ్లీలో చేసిన ప్రస్తావన రాష్ట్ర ప్రభుత్వ పనితీరు పైన ఒక పొడుపు కథ చెప్పడం జరిగింది. ఏతుల వెంకటయ్య అనే విషయాన్ని మరి ఏమి బర్రెలు లేనోడు పాలు వింటే పిల్లని కొట్టినట్లుగా ఒక మాట చెప్తూ స్పీకర్ గారిని ఒక అధ్యక్ష, మీరు మాకు పెద్ద దిక్కు, మీరు సభను నడపాల్సిన ప్రజా ప్రతినిధులు, మీరు అందరికీ సమాన హక్కులు సమాన న్యాయాన్ని పంచాలని చెప్పి మర్యాదపూర్వకంగా మాట్లాడితే వాళ్ళు దాన్ని వక్రీకరించి స్పీకర్ని అవమానపరిచిండు, దళితుడైన స్పీకర్ని అవమానపరిచిండు అని చెప్పి మరి వాళ్ళ కాంగ్రెస్ ముఖ్యమంత్రి కావచ్చు, కాంగ్రెస్లో ఉన్న ప్రజాప్రతినిధులు కావచ్చు, వ్యంగ్యమైన అంటే న్యాయం మాట్లాడితే సస్పెన్షన్ని గురి చేసినటువంటి పరిస్థితి అలా ప్రజాస్వామ్యానికి గొడ్డపెట్టుగా భావిస్తున్నాం. ఎందుకంటే ప్రజలు ఈరోజు జగదీశ్వర్ రెడ్డి గారు ఏదైతే అడిగినో, మీరు రైతు బంధు ఇచ్చిర్రా, మీరు ఏదైతే రైతు బీమా ఇచ్చిర్రా, మీరు పెంచిన పింఛన్ ఇచ్చిర్రా, మీరు ఆడబిడ్డలకు ఇస్తానన్న రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిర్రా, కళ్యాణ లక్ష్మి ఇచ్చిర్రా, షాది ముబారక్ ఇచ్చిర్రా అని చెప్పి ప్రశ్నిస్తే మరి ఈ ప్రశ్నల వర్షం వల్ల ప్రజలు మా పైన వ్యతిరేకం చేస్తారని చెప్పి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కక్షపట్టి మరి వాళ్ళ సభ్యులందరూ కక్షపట్టి మరి జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం జరిగింది. బిడ్డ ఖబర్దార్, మీరు అనుకుంటున్న సభ్యు ఒక సభ్యుని ఒక పదిహేను రోజుల పాటు సస్పెండ్ చేయొచ్చేమో కానీ జీవిత కాలం తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సస్పెండ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఇవాళ జరుగుతున్నటువంటి ఈ దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం ఒక్కని కూడా సోగిలేదు. అసెంబ్లీ కూడా సాక్షాత్ తాగి వెళ్తున్నారు. మరి ఇవాళ జరుగుతున్నటువంటి ఈ అసెంబ్లీ పర్వాన్ని ప్రజలందరూ కూడా చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి బొందబెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మా సబ్ మా ఎమ్మెల్యే గారి పైన పెట్టినటువంటి సస్పెన్షన్ని వెంబడే ఎత్తివేయాలి, ప్రజల పక్షాన మాట్లాడడానికి హక్కును కల్పించాలని సభాపతి స్పీకర్ గారికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. స్పీకర్ అంటే మాకు చాలా అభిమానం ఉంది. మరి చట్టం అన్నా చట్ట సభలన్నా మాకు మా బీఆర్ఎస్ పార్టీ ఒక ఎమ్మెల్యేలకే కాదు మా కార్యకర్తలు కూడా దాని మీద ప్రజాస్వామ్యంపై గౌరవం ఉంది. కనుక ముఖ్యమంత్రి గారు మీరు వెంటనే ఈ ప్రభుత్వం తరపున సభాపతికి చెప్పి మా ఎమ్మెల్యే గారి మీద ఏదైనా సస్పెన్షన్ పెట్టిరో ఆ సస్పెన్షన్ వెంటనే ఎత్తేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఈరోజు ప్రభుత్వ దిష్టి బొమ్మను తరలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పట్టణ పార్టీ అధ్యక్షులు రమేష్ గౌడ్ గారు కానివ్వండి, రమేష్ కానివ్వండి, మిగతా కౌన్సిలర్లు, మా సభ్యులందరూ కూడా ఇక్కడికి చేరుకొని ప్రభుత్వానికి నిరసనగా ఈరోజు దిష్టి బొమ్మను తగిలించి బీఆర్ఎస్ కార్యక్రమం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో వెంటనే జగదీశ్వర్ రెడ్డి పైన పెట్టినటువంటి సస్పెన్షన్ ఎత్తేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ వనపర్తి జిల్లా తరఫున మేము ప్రభుత్వ దిష్టి బొమ్మను దహనం చేస్తూ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
జై తెలంగాణ.
జై తెలంగాణ.